అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందామండి. కన్యారాశి వారికి జూలై ఇరవై ఏడు తేదీన ఆదివారం నాడు వీరి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. అదే వీనికి నచ్చుతుంది. ఎంతమందిలో ఉన్నా కానీ ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే మీరు తప్పు చేశారు అని చెప్పి ఏ మాత్రం కూడా నిస్సంకోచంగా ఆలోచించకుండా ఎదుటి వ్యక్తులు తప్పు చేస్తే మొహమాటం లేకుండా చెప్తారు. చిన్నప్పటి నుంచి కూడా వీరికి అది అలవాటు అనమాట. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఏదైనా ఒకటి మాట్లాడాలనుకుంటే సూటిగా మాట్లాడతారు, లేదంటే అక్కడి నుంచి మాట్లాడకుండా తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇది వీరికి తెలిసినటువంటి విషయం. ఏదైనా కానీ వీరికి ఇటువంటి విషయాల్లో కొంచెం శత్రుత్వ భావం కూడా ఎక్కువగా పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం మంచిగా ఉన్నప్పుడు మనం ఏదైనా కానీ స్ట్రైట్గా మాట్లాడేటప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కొంచెం శత్రువులుగా మారిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కొంచెం ఈ మైకర్ని మార్చుకోండి. అందరి దగ్గర కూడా ఇలా ప్రవర్తించడం మంచిది కాదు. కొంచెం మీకు ఇబ్బందులు గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయానికి కూడా ఎక్కువగా చిన్నదానికి పెద్దదానికి కూడా ఎక్కువ టెన్షన్ పడిపోతుంటారండి. ఇక ఈ రాశి వారికి ఏంటంటే రేపటి రోజున ఒక స్త్రీ వలన కొంత అదృష్టం అయితే కలగబోతుంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా మీకు విజయాన్ని సాధించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా బలంగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, కొన్ని తొలగిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో సగ సంపదలు కూడా కలుగుతాయండి. అంటే మీకు అవసరం అయినటువంటి వస్తువు కానీ లేదంటే అవసరమైన దేనికైనా కానీ డబ్బు అనేది కలుగుతుందనమాట. అలాగే మంచి శుభవార్తలు కూడా వింటారు. ముందు ముందు రోజులలో కొంచెం ధనలాభాలు అయితే కనిపిస్తున్నాయండి రాశిపరంగా. అయితే ఒక స్త్రీ కారణంగా మీరు కొన్ని ధనలాభాలు పొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి జాలి గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఎక్కువగా అపాయం తలపెట్టకుండా ఉంటారనమాట. ఏదైనా అవసరం అయితే సహాయం చేస్తారు. అలాగే నా అనుకున్న వాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా కానీ బాధపడుతున్నా కానీ అసలు చూస్తూ ఉండలేరండి. ఇక వీరికి నాయకత్వ లక్షణాలు కూడా చాలా అధికంగా ఉంటాయి. ఎంతమందిలో ఉన్న గొప్పగా ఉండాలని చెప్పి అనుకుంటారు. జీవితంలో ఏదైనా కానీ సాధించాలనేటువంటి సంకల్పం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అందుకోసమే ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాగే వీరు చేసేటువంటి ప్రతి పని కూడా ఒక స్పెషల్ ఐడెంటిటీ సంపాదించుకోవాలని చెప్పి చూస్తుంటారండి. అలాగే ఎక్కువగా తాపత్రయపడుతుంటారు. ఏదంటే వీరికంటూ ఒక స్పెషల్ స్టేటస్ అనేది రావాలని చెప్పి నలుగురిలోని సమాజం వీరిని బాగా గుర్తించాలని చెప్పి ఏదో ఒకటి కొత్తగా ఆలోచించడం, కొత్త పనులు ప్రారంభించడం, వాటి కోసం నిరంతరం కూడా కష్టపడుతూ ఉండడం చేస్తూ ఉంటారనమాట. ఇక దీనివల్ల ఏంటంటే మాకు బాగా యూజ్ అవుతుంది, నలుగురికి కూడా మేము ఏంటనేది తెలుస్తుంది అన్నటువంటి ఆశ అనేది వీరికి బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరి తల్లిదండ్రుల, భార్య, పిల్లలను చాలా ప్రేమగా చూసుకోవడం బాగా ఇష్టం అండి వీరికి. ఎందుకంటే కుటుంబం గురించి చాలా బాగా తెలుస్తారు. వారి కోసం ఎంత కష్టమైనా కానీ చేస్తారనమాట. వారి కోసం ఏదైనా చేసే విధానంగా ఎంత శ్రమ అయినా చేస్తారు. వారి సంతోషం చూస్తే వీరు చిన్న పిల్లల్లాగా చాలా అంటే సంబరపడిపోతుంటారు. అలాగే వీరికి ఏంటంటే వీరు ఒకటి అనుకుంటే దైవం మరొకటి తలుస్తుందనమాట. అంటే ఏంటంటే వీరి యొక్క పనులు సక్సెస్ అవుతున్నాం అవబోతున్నాం అనే లోపు ఆ వెనక్కి వెళ్ళిపోతుంటుంది. సం సమస్యలు అంటే వీరికి విపరీతంగా వీరి బరువు బాధ్యతల మీద పడడం వల్ల సమస్యల మీద సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి పలకరిస్తూ ఉండడం వల్ల చాలా విసిగి వేపడిపోయారు. మా జీవితం ఎందుకు ఇలా ఉంటుందని చెప్పి ఎప్పుడు కూడా ఒత్తిడికి లోనవుతుంటారు. అయితే మీరు బాధపడాల్సిన అవసరం లేదు.
అవసరం అస్సలు లేదండి. ఎందుకంటే ఏదైనా కానీ మనం ఒక అదృష్టాన్ని పొందాలన్నా, లేదంటే మనకు ఒక అదృష్టాన్ని పొందేటువంటి అర్హత ఉండాలన్నా మనం చేసుకున్నటువంటి పుణ్యాలు అలాగే కర్మ ఫలాల వల్ల కూడా మనం ఆధారపడి ఉంటాయి. కాబట్టి కొన్ని విషయాల్లో బాధపడకండి. వ్యాపారస్తులకైతే చాలా రో రోజుల తర్వాత మంచి లాభాలు కనిపిస్తున్నాయి రేపటి రోజున. ఇక మీకు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం కూడా మంచిగా లభిస్తుందండి. సున్నితమైనటువంటి మనసు అయితే మీకు కలిగి ఉంటారు కాబట్టి, అంటే పైకి చూడడానికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా లోపల మాత్రం మీ మనసు ఎలా ఉంటుందంటే సున్నితమైనటువంటి మనసు. ప్రేమించి వివాహం చేసుకుందాం అనుకునే వారికి రేపటి రోజున మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. ఏదో ఒక విధంగా మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో ఒప్పుకోవడం లేదని చెప్పి మీ ప్రేమను వ్యక్తపరిచేందుకు మీరు చాలా రోజుల నుంచి కూడా ఇబ్బంది పడేటువంటి కానీ, లేదంటే ఏదో ఒక అంటారేమని చెప్పి బాధపడుతూ భయపడుతూ ఉన్న వారికి ఈ రోజున మీరు మీరు అయిందేదో అయింది, ఏదైనా కానీ కుటుంబ సభ్యులకు చెప్పడం మంచిదని చెప్పేసి డిసైడ్ అయితే మాత్రం మీరు చాలా వరకు కూడా కుటుంబ సభ్యులను సంప్రదించవచ్చు. ఎందుకంటే మీ ప్రేమకు చక్కగా మంచి గ్రీన్ సిగ్నల్ ఏదో వస్తుంది. ఇక అలాగే ఇంటిని శుభ్రం చేసుకొని రేపటి రోజున లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు పఠించడం, అమ్మవారికి పూజ చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది మీకు బాగా కనిపిస్తుంది. కాబట్టి దుర్గాదేవి యొక్క పారాయణ చేసుకోవడం వల్ల, దుర్గాదేవికి సంబంధించిన స్తోత్రం చేసుకోవడం వల్ల కూడా అమ్మవారికి సంబంధించిన పూజలు చేయడం. రేపటి రోజున మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని చక్కగా పానకం చేసి దుర్గాదేవికి నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలతో చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం కనుక మీకు కలిగిందంటే కనుక మీకు వచ్చేటువంటి ఎటువంటి భయాలు కానీ, ఎటువంటి ఆపదలు కానీ అంతా కూడా మీరు తుడిచిపెట్టుకుపోతాయి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగితే మీ తోడైందనుకోండి, మంచి సకల కష్టాలు అలాగే ఈతి బాధలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఇవన్నీ కూడా ఒక దాని తర్వాత ఒకటి పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో డబ్బుకు లోటు అనేది ఉండదు. రేపటి రోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరొక ముఖ్యమైనటువంటి ఒక చిన్న పరిహారం ఏంటంటే, ఒక పూజ లాంటి అంటే పూజ చేసుకున్నప్పుడే దీపాన్ని వెలిగించి ఒక పదకొండు ప్రదక్షిణలు అయితే దీపం చుట్టూ చేసుకోండి. అలాగే దీపంలో ఒక చిన్న లవంగం కానీ యాలక్కాయ కానీ వేసుకోండి. తులసి చెట్టు ఉంటే సాక్షాత్ లక్ష్మీదేవి యొక్క స్వరూపం మనందరికీ తెలుసు కాబట్టి తులసి చెట్టు చుట్టూ కూడా చక్కగా పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. అక్కడ కూడా దీపం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. తులసి చెట్టు యొక్క పూజ అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. మీకు ఏదైనా సరే సమస్యలను తొలగిపోతాయి. పేదవారికి ఏదైనా ఆహారం మీరు మీ వంతుగా ఇవ్వండి. అలాగే దీనివల్ల కూడా మీకు ఏదైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. మీకు వచ్చేటువంటి అడ్డంకులు కూడా తొలగిపోతాయి. సర్వదేవత యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుంది. మంచి అవకాశం కదండి, కాబట్టి వదులుకోకండి. కొంతమంది ఏంటంటే మాకు ఈరోజు అనుకూలంగా ఉందని చెప్పేసి ఏదో విర్రవీగిపోతారు. కొంతమంది ఏంటంటే మాకు ఈరోజు అస్సలు అనుకూలంగా లేదని చెప్పి డీలా పడిపోతుంటారు. కానీ మీరేంటంటే ఏది వచ్చినా కూడా ఒకే విధానంగా అంటే ఒక కొంతమందికి అలాగా అంటే నిబ్బరం కూడా ఉండాలండి. ఈరోజు మనకి అంతా మంచి జరుగుతుందని చెప్పి ఎప్పుడు కూడా మనం ఏంటంటే భగవంతుడు ఎలా రాసిపెట్టి ఉంచుతాడో మనకు తెలియదు కాబట్టి ఎప్పుడు కూడా మంచి అయినా చెడైనా, సంతోషమైన దుఃఖమైన ఎప్పుడు ఒకే విధానంగా స్పందించాలి. ఒకే రకమైనటువంటి మనసుతో ఉండాలి. అప్పుడే భగవంతుడికి మనం నచ్చుతామన్నమాట. అయితే మీరు ఏ విషయంలో కూడా రాజీ పడకుండా, గొడవ పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గొడవల వల్ల మీకు నష్టం జరిగే అవకాశం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో మీ బంధువులతో కానీ, లేదంటే మీ సోదర సోదరి మన వర్గంతో కానీ, లేదంటే ఇలా మీ బంధువర్గంలోనే ఎవరో ఒకరి ఎవరితో ఒకటి ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం మీకు ఏదైనా గొడవ జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. దానివల్ల మీకు భారీ నష్టం అయితే జరుగుతుందండి. ఏంటంటే మీకు ఆస్తికి ఏదైనా రావాల్సిన విషయాలు పత్రాలు కానీ, లేదంటే ఇలా మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో కొంచెం దూరంగా వేయటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరితో కూడా మీకు వచ్చినటువంటి కోపాన్ని కోపాన్ని గ్రహించుకొని గొడవ పడకుండా జాగ్రత్తగా చాకచక్యంగా ఆలోచించుకొని ఇటువంటిది దక్కాల్సినటువంటి ఆస్తిపాస్తులను మీకు మీరుగా చేజిక్కించుకొని అయితే ఈ అక్షరం కలక్షంతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎస్ఆర్ అనే అక్షరంతో కలిగినటువంటి పేర్లతో రేపటి రోజున మీరు ఏదైనా కానీ గొడవ పడడం కానీ, వారితో అధికంగా సంపాదించడం కానీ చేయకండి. అలాగే పరమేశ్వర అనుగ్రహం కూడా ఎక్కువగా కలుగు కనిపిస్తుంది. మీరు తప్పకుండా పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేసుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడు. అలాగే రేపటి రోజున మీకు మీకు ఏదైనా ఆపద వచ్చినా వస్తుందని చెప్పి మీ మనసుకు అనిపించినా కూడా మీ మనసులోనే బంద భయాందోళన పూర్తిగా తొలగిపోతాయి. అసలు కుటుంబ సభ్యులతో కూడా చాలా చక్కగా రేపటి రోజు మీరు టైం అనేది స్పెండ్ చేయబోతున్నారు. చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే మీరు రేపటి రోజున ఆదిత్య స్తోత్రం పారాయణ చేయండి, లేదంటే మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి, కులదేవత ఆరాధన చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీలో మీకు తెలియనటువంటి ఒక శక్తి ఏర్పడుతుందండి. ఈరోజు మనకి బాగా ఏం కాదు, భగవంతుడి అనుగ్రహం మేము పుష్కలంగా పొందొచ్చినటువంటి ధైర్యం మీకు ఎక్కువగా ఏర్పడుతుంది. అలాగే మీ మనసులో ఉన్నటువంటి భయాలన్నీ కూడా ఒకదాని తర్వాత పూర్తిగా తొలగిపోతాయి. పాత స్నేహితులు కలుసుకుంటారు. అలాగే బిజినెస్ పరంగా కూడా కొత్త ఆలోచనలు కూడా సమర్థవంతంగా నెరవేర్చాలని చెప్పి కొంతమంది అంటే మీకు తెలిసినటువంటి బిజినెస్ పరంగా తెలిసినటువంటి వ్యక్తుల వారి యొక్క సలహాలను పాటించి మంచి సూచనలు కూడా తీసుకుంటారు. ఇక వ్యాపారంలో ఏదైనా కొత్తగా ఇప్పుడే స్టార్ట్ చేయాలని చెప్పి అనుకున్న వారికి కూడా రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజున వ్యాపారానికి సంబంధించినటువంటి మెలకువలు తెలుసుకొని జాగ్రత్తగా వ్యాపారానికి నిందాన్ని పలకొచ్చు. వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలనుకుంటే రేపటి రోజున మంచిగా కలిసిగా ఉంటుందన్నమాట. అలాగే మీకు తెలియకపోతే ఎవరైనా సీనియర్స్ ఉంటారు అనేది వ్యాపారానికి సంబంధించిన మొదలుపెట్టి స్టార్ట్ చేస్తున్నారు, అటువంటి వ్యక్తులను సంప్రదించి వారి యొక్క సలహాలను పాటించడం వల్ల కూడా మీరు ఏదైనా ఉపయోగపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తద్వారా ముందు ముందు రోజులలో మీ వ్యాపారానికి అనుకూలంగాను అలాగే మీరు ఏదైనా ఒక లాభం గడించాలని చెప్పి కూడా ఒకటి ఉంది. అయితే మీకున్నటువంటి జాలి గుణంతో కొంతమందికి సహాయం చేయబోయే మీరు అనవసరమైనటువంటి ఆపదలో పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆపదలో ఉన్నవారు తప్పకుండా సహాయం చేస్తారు కాదనడం లేదు. ప్రతి ఒక్కరు ఉన్నా అనుకొని అందరికి సహాయం చేయడం వల్ల మీరు అన్నీ అయిపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. డబ్బులు కొంచెం ఖర్చు పెట్టుకోకుండా ఉన్నప్పుడే జాగ్రత్త పెట్టుకోండి. ఎందుకంటే ముందు ముందు రోజులలో ఏదో ఒక అవసరమైతే మనకి ఏర్పడవచ్చు. కానీ ఒకరి దగ్గర చేయి చాపకుండా ఒకరిని అనవసరంగా కూడా అడిగేసినటువంటి అవసరం లేకుండా జాగ్రత్తగా పొదుపు చేసుకున్నటువంటి అవకాశాలను ఏర్పరచుకోండి. తగిన మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. కాబట్టి కన్యారాశికి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు జాగ్రత్తగా ఉండండి కన్యారాశి వారు. అలా ఉన్నట్టయితే మీకు జరగబోయే అన్ని ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు దైవం తోడుండి మీకున్న సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు అయితే దైవం చూపిస్తాడు. కాబట్టి నమ్మకంతో భక్తితోటి దైవం మీద భారం వేసి మీ పని ప్రతి పనిలోనూ దైవం ఉన్నాడని చెప్పేసి ఆలోచించుకొని బయటపడతారు.